ఓకేనా? ఈరోజు మనం మంచి స్టోరీ చెప్పుకుందామా? స్టోరీ పేరు ఏంటంటే కోడి కుందేలు. ఏ స్టోరీ చూడండి, అందరు చూడండి. కోడి కుందేలు, కోడి రైజీ, కోడి కుందేలు, ఈ రెండు అంటే మంచి ఫ్రెండ్స్ అంట. ఏంటంట? ఒకరోజు అంట అవి బయటికి వెళ్తా ఉన్నాయంట. కనపడుతుంది చూడండి, బయటికి వెళ్తా ఉన్నాయి. బయటికి వెళ్తా ఉంటే ఆ రెండింటికి ఏం కనపడ్డాయి? వాటర్ మిలన్ సీడ్స్ అంటే పుచ్చకాయ విత్తనాలు కనపడ్డాయి. ఏం కనపడ్డాయి? వాటర్ మిలన్ సీడ్స్ అంటే పుచ్చకాయ విత్తనాలు కనపడ్డాయి. పుచ్చకాయ ఎవరు కనపడ్డాయి? కోడి కుందేలు కనపడ్డాయి దారిలో. అయితే ఇవేం చేసినా చెప్పనా? కోడి ఏం చేస్తుంది? పుచ్చకాయ విత్తనాలు కనపడినాయి, గబా గబా తింటుంది. కుందేలు అయితే ఏం చేసింది? ఇసుక తీసి గూడ్చేసింది. చూడండి, మట్టి తీసి మట్టిలో పెట్టేసింది కదా. అయితే ఒకరోజు తెల్లారుజామున వచ్చి చూసినాయి, నేను విత్తనాలు పెట్టాం కదా, మొక్కలు వచ్చి రాలేదని, మొక్కలు వచ్చి రాలేదని వచ్చి చూడటానికి వచ్చింది. ఎవరు? కుందేలు. చూడండి, ఇదిగో కుందేలు చూడంగానే ఏమొచ్చినాయి? మొలకలు వచ్చినాయి. ఏ మొలకలు? వాటర్ మిలన్ సీడ్స్ అంటే పుచ్చకాయ చెట్టు. ఏం చెట్టు వచ్చింది? పుచ్చకాయ చెట్టు వచ్చిందిరా. ఇక ఇది చూసి కోడి కోడి రా రా అంది. ఏంటా కోడి పిలుస్తుంది, కోడి నన్ను పిలుస్తుంది ఏందా కుందేలు అని గబగబ వచ్చింది కోడి. రాంగని చూడు, మనం నేను విత్తనాలు వేసాయి కదా, నువ్వైతే తిన్నావు, నేను తినలేదు. చూడు నాటేసాను కదా, మొలకలు వచ్చినాను. వావ్, అవునా అవునా అని అంటుంది. చూడండి కోడి ఎలా ఎక్స్ప్రెషన్ ఇస్తుంది, అవునా చెట్లు వచ్చినాయి అంటుంది. అని ఇంక ఈ రెండు చెట్లకి ఏం చేస్తున్నాయి? ఈ రెండు నీళ్లు పోస్తున్నాయిరా. చూడండి, చూసారా? ఇదిగో కోడి కుందేలు చెట్లకి ఏం పోస్తున్నాయి? వాటర్ పోస్తున్నాయి. వాటర్ అంటే ఏంటి? నీళ్లు. నీళ్లు పోస్తున్నాయి. నీళ్లు పోయంగానే ఈ చెట్లు పెద్ద అయినాయి. పెద్ద అయ్యి ఇగో water melon seeds, water melon కాయలు కాసినాయి కదా, పుచ్చకాయలు కాసినాయి రా. చూసారా? చెట్టుకు నీళ్లు పోయంగానే చెట్టు పెద్దదైపోయి ఏం చేసినాయి? పుచ్చకాయలు కాసినాయి. ఆ పుచ్చకాయల్ని ఇగో కోసుకొని, పుచ్చకాయని కోసుకొని కోడి కుందేలు రెండు తింటున్నాయి. చూసారా? ఎర్రగా ఉండే నల్లగా ఉండయా? ఎర్రగా ఉన్నాయా? మీరు కూడా పుచ్చకాయలు తిన్నారా? మీ మమ్మీస్ తెచ్చారా? మీ డాడీస్ తెచ్చారా? తిన్నారు కదా. మనం కూడా ఎండాకాలంలో ఈ పుచ్చకాయలు తింటే చాలా మంచిది. ఏంటి? ఈ పుచ్చకాయలు ఎండాకాలంలో తింటే చాలా మంచిది. అమ్మ చేత నాన్న చేత పుచ్చకాయలు తెచ్చుకొని తినండి, ఓకేనా? చాలా మంచిది, దాహం తీరిద్ది. ఈ పుచ్చకాయలు తింటే దాహం తీరిద్ది, ఓకేనా? ఓకేనా? అందుకని ఎండాకాలంలో పుచ్చకాయలు తినాలి అందరూ, ఓకేనా? Okay, bye. Stop stop.